హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలని ఆశిస్తూ ఉన్నాను. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాలలో ఏ ఏ శ్లోకాలను ఏ నక్షత్రంలో ఏ రాశికి సంబంధించిన వారు ఎక్కువ పర్యాయాలు పఠించడం వలన ఉత్తమ ఫలితాలు పొందగలరు అని పెద్దల వాక్కుగా చెప్పబడుతూ ఉన్నాయో ఆ శ్లోకాలు, వాటిలో భగవంతుని నామాలు, వాటి యొక్క అర్థాలు తెలుసుకుంటూ ఉన్నాం. అయితే ఈరోజు వీడియోలో పుబ్బా నక్షత్రం 4 పాదాలు అనగా మో, టా, టి, టు అనేటటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు. పుబ్బా నక్షత్రంలో జన్మించిన వారు సింహరాశికి సంబంధించిన వారండి. మరి వీళ్ళు విష్ణు సహస్రనామంలోని ఏ శ్లోకాలు పఠించడం ఉత్తమమో చెప్పుకుందాము. పుబ్బా నక్షత్రం యొక్క నక్షత్రనాథుడు శుక్రుడు. సింహరాశి అనగా ఉగ్ర స్వభావం కలిగినటువంటి వారుగా ఉంటారు. అదేవిధంగా సింహరాశి అగ్నితత్వాన్ని కలిగింది కనుక వీరు నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ పుబ్బా నక్షత్రంలో జన్మించినటువంటి ఈ 4 అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు విష్ణు సహస్రనామ శ్లోకాలలో 41 నుంచి 44వ శ్లోకం వరకు ఎక్కువ పర్యాయాలు పఠిస్తే విష్ణు సహస్రనామ పఠనా ఫలితాన్ని పొందగలరు. మరి ఆ శ్లోకాలేంటో, వాటిలో భగవంతుని నామాలు ఎన్నున్నాయి, వాటి యొక్క అర్థం ఏమిటో, భగవంతుని ఎలా స్తుతించబడి ఉన్నారో చెప్పుకుందాము. మరి ఆలస్యం చేయకుండా వీడియోని చూద్దాం. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. భగవంతుని శ్లోకాలతో పాటు మన ఛానల్లో గార్డెనింగ్కి సంబంధించినవి, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయాలన్నీ ఇందులో పొందుపరిచి ఉన్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని చూస్తారని, మీ విలువైనటువంటి సలహాలు నాకు అందిస్తారని, మీ సలహాలే నాకు ఆశీస్సులుగా భావిస్తూ ఉన్నాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోని చూద్దామా?
41వ శ్లోకం. ఉద్భవ క్షోభనో దేవ శ్రీగర్భ పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహ. ఇందులో భగవంతుని నామాలు 11 ఉన్నాయి. ఉద్భవ ఉద్భవించువాడు, క్షోభన అలజడిని కలిగించువాడు, దేవ క్రీడించువాడు, శ్రీగర్భ జగత్రూప విభూతి గర్భమందు గలవాడు, పరమేశ్వర సర్వజగతిని శాసించగల గొప్ప ప్రభువు, పరమ అనగా చాలా గొప్పవాడు అని భావం, ఈశ్వరుడు అందరినీ అదుపులో ఉంచేవాడు అని భావం. కరణం సృష్టి స్థితి లయలకు ముఖ్య కారకుడు. కారణం జగత్ ఉత్పత్తికి ఉపాదాన నిమిత్త కారణాలు రెండూ తానే అయి ఉన్నవాడు. కర్త చేయువాడు, కార్యమును నెరవేర్చడంలో ఆయన స్వతంత్రుడు, అందువల్ల ఆయనకు ఆయనే యజమాని. వికర్త విచిత్రమైన జగత్తును సృష్టించినవాడు. గహన గ్రహింపశక్యం కాని స్వభావం, కార్యాలు, గొప్పతనం కలవాడు. గుహ తన స్వభావాన్ని తన మాయచేతనే కప్పిపుచ్చువాడు అని భావము. 42వ శ్లోకం. వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువ పరర్ధి పరమ స్పష్టస్తుష్ట పుష్ట శుభేక్షణ. ఇందులో భగవంతుని నామాలు 10 ఉన్నాయి. అవేంటో చూద్దాం. వ్యవసాయ కేవల జ్ఞానమే స్వరూపంగా గలవాడు. వ్యవస్థాన జగత్ నిర్వాహకుడు. సంస్థాన ప్రళయకాలంలో సర్వజీవులకు స్థానమై ఉన్నవాడు లేదా శాశ్వతమైన ఉనికి గలవాడు. స్థానద అర్హతకు తగిన స్థానాన్ని ఇచ్చువాడు. ధ్రువ స్థిరమైనవాడు. పరర్దిహి పరమైశ్వర్యం కలవాడు. పరమస్పష్ట శుద్ధ జ్ఞానమే తన స్వరూపంగా గలవాడు. తుష్ట పరమానంద స్వరూపుడు. పుష్ట పరిపూర్ణుడు. శుభేక్షణ శుభకరమైన దృష్టి కలవాడు. ఆయన దృష్టి మనపై శుభప్రదమైనది. మోక్షగాములకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ప్రాపంచిక సుఖాలు కోరుకునే వారికి వాటినే లభింపజేస్తుంది. పాపాత్ములను పవిత్రం చేయగలడు. సకల సందేహాలు తొలగించి హృదయంలోని అవిద్యను, అజ్ఞానాన్ని శమింపజేసే ఆ శుభేక్షణుడు ఆ శ్రీమన్నారాయణుడే కదా. ఇక 43వ శ్లోకం. రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మ విదుత్తమః. ఇందులోనూ భగవంతుని నామాలు 10 ఉన్నాయి. రామః ఆనంద స్వరూపుడు. శ్రీరామ అనే పదము ఎంత ఆనందాన్ని కలుగజేస్తుందో మనందరికీ అనుభవమే కదా. ఏ నిత్యానంద స్వరూపునిలో యోగులు రమిస్తున్నారో, ఆనందిస్తున్నారో అట్టి పరమాత్మయే రాముడు. తన ఇచ్ఛతో సుందర శరీరాన్ని దాల్చిన దశరథ రాముడు. విరామః ముగింపు స్థానమైన వాడు. విరామ అంటే ముగింపు అని అర్థం. అన్ని ప్రాణులకు ప్రళయ సమయంలో కలిగే ముగింపు ఆయనలోనే ఉంది. విరతః విషయ సుఖాల మీద ఆసక్తి లేనివాడు. మార్గః మార్గమై ఉన్నవాడు. మార్గంలో ముముక్షువులకు మోక్షం లభిస్తుందో అట్టి మార్గమే తానై ఉన్నవాడు. నేయః చేర్చబడేవాడు. నయః చేర్చువాడు. అనయః తనకు వేరొక మార్గదర్శి అవసరమే లేనివాడు. వీరః విక్రమవంతుడు, శూరుడు. శక్తిమతాం శ్రేష్ఠ బ్రహ్మాది శక్తిమంతుల కంటే కూడా శ్రేష్ఠుడు అని భావం. ధర్మః ధర్మస్వరూపుడు. ధర్మ విదుత్తమః ధర్మం తెలిసిన వారందరినీ కంటే కూడా తానే గొప్పవాడు అని భావం. ఇక 44వ శ్లోకం ఏంటో చూద్దాము. ఈ శ్లోకంలోనూ భగవంతుని 11 నామాలతో స్తుతించడం జరుగుతుంది. వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రణవ పృథుః హిరణ్యగర్భ శత్రుఘ్నో వ్యాప్తో వాయు రథోక్షజః. వైకుంఠ వివిధ గతుల మధ్య ఉన్న ఆటంకాలను తొలగించి వాటిని కలిపి ఉంచేవాడు. ఆటంకాలను తొలగించడాన్ని వికుంఠం అంటారు. దానికి కర్త అయిన వాడు కాబట్టి పరమాత్మను వైకుంఠుడు అంటారు. అంటే భక్తుల ఆటంకాలను తొలగించి పరమపదం చేర్చేవాడు కాబట్టి ఆ భగవంతుణ్ణి వైకుంఠుడు అని స్మరించడం జరుగుతుంది. పురుష అన్నింటికంటే ముందు ఉనికి గలవాడు, అన్ని పాపాలను తుడిచివేయగలవాడు అని భావం. ప్రాణః ప్రతి జీవిలోనూ లేక శరీరంలోనూ క్షేత్రజ్ఞుని రూపంలో నివసించువాడు అని అర్థం. ప్రాణదః సృష్టిలో ప్రాణములు ఇచ్చువాడు మరియు ప్రళయమున ప్రాణములు తీయువాడు అని భావం. ప్రణవః ఓంకార శబ్దంతో జీవులచే ప్రార్థించబడువాడు. పృథుః విశ్వంగా వ్యాపించినవాడు. హిరణ్యగర్భః తేజస్సుతో కూడిన బ్రహ్మాండాన్ని తన యందు దాల్చినవాడు. శత్రుఘ్నుః శత్రువులను నశింపజేయువాడు. వ్యాప్తః వ్యాపించి ఉన్నవాడు. వాయుః సుగంధుడు లేదా అంతటా వ్యాపించి చరించేవాడు. అధోక్షజః క్షీణత లేనివాడు అని భావం.
ఫ్రెండ్స్, విష్ణు సహస్రనామ స్తోత్రములలో 41 నుంచి 44వ శ్లోకం వరకు పుబ్బా నక్షత్రం సింహరాశిలో జన్మించిన వారు అనేక పర్యాయాలు అనగా ఎక్కువ సార్లు పఠించడం ఉత్తమమని వాటి యొక్క అర్థాలు కూడా తెలుసుకున్నాం కదా. ఆ శ్లోకాల అర్థాలు, అందులో భగవంతుని నామాలు, వాటి యొక్క అర్థం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా భక్తి భావన కలిగినటువంటి మన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా విష్ణు సహస్రనామ శ్లోకాలు వాటి అర్థాలు కూడా తెలుసుకునే అవకాశాన్ని కల్పించిన వాళ్ళం అవుతాము. మరి ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.